Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను ఆద్యతో, ఆద్య అసలు నేను ఎందుకు ఆస్తి పంపకాలు చేయమని అడిగాను అంటే మావయ్య అత్తయ్య దూరంగా ఉంటారని, వాళ్ళిద్దరూ మన వల్ల బాధపడడం నాకు ఇష్టం లేకే నేను అలా మాట్లాడాను, కానీ నాకు ఆస్తిపై వాటిపై ఎప్పుడూ ఆశ ఉండదు అని పాపం చెప్తాడు శ్రీను. సారీ శ్రీను, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. పెదనాన్న పెద్దమ్మ కోసం నువ్వు ఇంత దూరం ఆలోచించావని నేను అనుకోలేదు శ్రీను అని చెప్పి అలా ఇంకా ఆద్య సారీ చెప్తుంది శ్రీనుకి. ఆద్య, ముందు నువ్వు రామలక్ష్మిని కన్విన్స్ చేయాలి, శౌర్య గురించి నిజం చెప్తూ తన మనసులో ఉన్న అపార్థాలని తొలగించాలి అని శ్రీను చెప్పడంతో ఆద్య రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. రామలక్ష్మిని గీత అటువైపుగా ఉంటే చేయి పట్టుకొని, రామా నేను నీతో మాట్లాడాలి, కొంచెం రా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు లేదా ఆద్య, నేను నీతో మాట్లాడాలనుకోవటం లేదు, ఎందుకంటే నాన్న చెప్పిన పనిని నేను ఖచ్చితంగా శిరసా వహిస్తాను. ఇప్పుడు అమ్మ నీ వల్ల నాకు దూరమైంది, అలా అని నాన్న కూడా దూరం అయ్యేలా నాకు చెయ్యొద్దు ఆద్య అని పాపం హార్ష్గా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రఘురాం దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. రఘురాం దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. అలా ఇంకా రఘురాం రామలక్ష్మి తలపై చేయి వేసి నిమురుతూ ఉంటారు. ఏమ్మా రామా, ఇంతలా బాధపడుతున్నావు నువ్వు? నిజంగా ఇలా నీ జీవితం అవుతుందని నేను అనుకోలేదు. ఒక తండ్రిగా నీకు నేను సరైన దారిని చూపించలేకపోతున్నాను, నన్ను క్షమించమ్మా అని అంటారు రఘురాం. నాన్న, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి నాన్న? మీరు ఎలాంటి తప్పు చేయలేదు నాన్న, మీరు ఎలాంటి తప్పు కూడా చేయరు. కానీ ఆద్య శ్రీనుబావ ఎప్పటి నుండో ప్రేమించుకుంటున్నారు. ఆ విషయం ఒక్కటి మనకి ముందు చెప్పుంటే మనం వాళ్ళకి పెళ్లి చేసేవాళ్ళం. కానీ వాళ్ళు సడన్గా పెళ్లి చేసుకోవడం రావడం వల్ల ఇన్ని అనర్థాలు జరిగాయి. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, అమ్మది ఎలాంటి తప్పు లేదు, అమ్మని అర్థం చేసుకోండి నాన్న అని అంటుంది రామలక్ష్మి. చూడమ్మా రామ, ఎప్పుడైతే తను నా మాటని లెక్క చేయలేదో అప్పుడే తను నా మనసులోండి వెళ్ళిపోయింది. ఇంకా నేను తన గురించి ఆలోచించాలనుకోవటం లేదు, నువ్వు కూడా ఆలోచించద్దమ్మా అని పాపం అలా ఇంకా వెళ్ళిపోతారు రఘురాం. బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా పాపం తనైతే జానకి అలా ఇంకా లేచి ఎదురుగా వస్తూ ఉంటే రఘురాం జానకికి ఎదురు పడతారు. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదంతా చూస్తూ ఆద్య, శ్రీను, రామలక్ష్మి వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఏవండి అని అంటుంది జానకి.
పద్మా పద్మా అని పిలుస్తారు. ఇంక వెంటనే పద్మావతి వస్తుంది. అన్నయ్య అని అంటుంది. స్నానానికి వేడినీళ్ళు పెట్టమ్మా అని చెప్పి అలా పక్కకి వెళ్ళిపోతారు రఘురాం. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది జానకి. జానకి దగ్గరికి ఆద్య అండ్ శ్రీను ఇద్దరు వస్తారు. పెద్దమ్మ, నువ్వు నా కోసం నీ భర్తనే త్యాగం చేస్తున్నావు, ఏమిచ్చి ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి పెద్దమ్మ అని పాపం జానకిని హక్ చేసుకుంటుంది ఆద్య. నా కూతురి కోసం మీరిద్దరూ జీవితాన్ని త్యాగం చేశారు. మీకే నేను ఏ రుణం తీర్చుకోవాలో నాకు తెలీదమ్మా. కానీ ఒకటి మాత్రం నిజం, రామాకి ఎంత మంచి మనసుందో వాళ్ళ నాన్నలాగే అంత పట్టుదల ఎక్కువ. రామ ఒక్కసారి మొండిగా మారింది అంటే తన్ని మార్చడం ఎవ్వరి వల్ల కాదు. కాబట్టి రామకి శౌర్య గురించి తెలిసేలా మనం చేయాలి అని అంటారు జానకి. అత్తయ్య, మీరు అవి ఎక్కువగా ఆలోచించకండి. ఎలా అయినా రామ మనసు మార్చే మార్గం మేం వెతుకుతాం. మీరు మాత్రం ఈ విషయాన్ని పట్టించుకోకండి అత్తయ్య. ఖచ్చితంగా ఒకరోజు రామాకి శౌర్యకి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతే మేము ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో అర్థమవుతుంది. అర్థమైన వెంటనే మమ్మల్ని మావయ్య ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మీ మంచి మనసుని అర్థం చేసుకుని మావయ్య మీ దగ్గరికే వస్తారు. ఈ గీతని చెరిపేసే రోజు అతి త్వరలోనే వస్తుంది అని పాపం చెప్తాడు, ధైర్యం చెప్తూ ఉంటాడు శ్రీను. ఇది ఇలా ఉండగా శౌర్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. ఇంకా శౌర్య, నాన్న అమ్మ నన్ను ఇంటికి ఎందుకు తీసుకువచ్చారు, నేను రామలక్ష్మి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు శౌర్య. రే శౌర్య, రామలక్ష్మి పెళ్ళాగిపోవడం నిజమేరా, కానీ అక్కడ ఆద్య శ్రీనులపై ఎంతో పెద్ద నిందలు పడ్డాయి. వాళ్ళిద్దరికీ ఆస్తిలో భాగాలు పంచి ఇంటిని రెండు ముక్కలు చేశారంట రఘురాం గారు. వాళ్ళు ఇప్పటికే చాలా గొడవల్లో ఉన్నారు. ఇప్పుడు నువ్వు వెళ్తే గొడవ ఇంకా పెద్దదవుతుందిరా అని అంటారు. అది కాదు నాన్న, నా దగ్గర వీడియో ఉంది కదా, ఆ వీడియోని ఒక్కసారి రామలక్ష్మికి చూపిస్తే తను ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటుంది. అప్పుడు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆద్య నా కోసమే ఇలా చేసిందని నాకు తెలుసు, ఆద్యకి మరీ మరీ thanks చెప్పాలి అని ఫోన్ తీసుకొని వీడియో కోసం వెతుకుతూ ఉంటాడనమాట శౌర్య. ఎంత వెతికినా ఫోన్లో వీడియో కనబడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శౌర్య. ఎక్కడ వీడియో ఎక్కడ? అయ్యో నాన్న, ఇదేం నాన్న, వీడియో కనిపించట్లేదు నాన్న అని కంగారు పడుతూ ఉంటాడు శౌర్య. అప్పుడే అస్మిత శౌర్యకి కాల్ చేస్తుంది. ఇంకా కాల్ లిఫ్ట్ చేస్తాడు శౌర్య. ఏంటి సార్, ఈ పాటికే నా బండారం మొత్తం నేను చేసిన ప్లాన్లన్నీ తీసిన వీడియో కనిపించట్లేదని వెతుకుతున్నారా? <laughs> అది కనిపించదు సార్, ఎందుకంటే నేను ఆ వీడియోని డిలీట్ చేసేసాను కాబట్టి అని అంటుంది అస్మిత. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. ఏయ్, నువ్వు అసలు ఆడపిల్లవేనా? ఇంతలా నేను వద్దని చీకొడుతున్నా, ఎందుకు నా వెంటే పడుతున్నావు అని అడుగుతాడు శ్రీను. సారీ శౌర్య. ఎందుకంటే మీరంటే నాకు చాలా ఇష్టం సార్. చూడండి, ఈ అస్మిత గురించి మీకు తెలీదు. ఒక మనిషిని ఎంతలా పగ తీర్చుకుంటానో ప్రేమిస్తే కూడా అంతలానే ప్రేమిస్తాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు నన్ను ప్రేమించాలి, ప్రేమించేలా చేస్తా. మీకు నరసింహాలో నీలాంబరి తెలుసు కదా, నాది అలాంటి క్యారెక్టరే. కాబట్టి మీరు ఖచ్చితంగా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అస్మిత. ఛా, ఇప్పుడేం చేయాలి, ఏం చేయాలి అని పాపం శౌర్య బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఆద్య శ్రీను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీను, మనం రామతో మాట్లాడాలి అంటే ఇంట్లో కుదరదు కాబట్టి రామ బయటికి వెళ్తేనే మాట్లాడగలం అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రామలక్ష్మి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా జానకి పాపం రామ వైపు చూస్తూ రామ రామ అని అంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మతో మాట్లాడాలనిపించినా వాళ్ళ నాన్న చెప్పిన మాట ప్రకారం పాపం అక్కడే ఆగిపోతుంది. అలా ఇంకా రామలక్ష్మి వైపు దీనంగా చూస్తూ ఉంటుంది. పాపం ఆద్య అండ్ రామలక్ష్మి ఇద్దరు జానకి. ఇంకా అలా నాన్న నాన్న అని పిలుస్తుంది. ఏమ్మా రామ అని అంటారు. నాన్న నేను కాలేజ్కి వెళ్తున్నాను నాన్న అని అంటుంది. సరేమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా, నన్ను రమ్మంటావా అని అడుగుతారు. లేదు నాన్న నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అలా కాలేజ్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి అలా స్కూటీపై వెళ్తుంటే వెంటనే శ్రీను అండ్ ఆద్య కూడా రామలక్ష్మిని ఫాలో అవుతారు. ఆద్య శ్రీను రామలక్ష్మిని ఫాలో అవడంతో ఒక్కసారిగా ఇంకా రామలక్ష్మి అయితే అలా వాళ్ళని చూస్తూ ఉంటుంది. వెంటనే తన స్కూటీ ఆపి ఎందుకు ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు బావా అని అడుగుతుంది రామలక్ష్మి. చూడు రామా, నువ్వు శౌర్యని మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని అంటాడు శ్రీను. ఏంటి బావా, ఏంటి తప్పుగా అపార్థం చేసుకునేది? మీరు నాన్నని తప్పుగా అపార్థం చేసుకున్నారు. అసలు నాన్నంటే ఏంటో తెలుసా మీకు? నాన్న నీకోసం ఎన్ని చేశాడో తెలుసా? అలాంటిది నాన్నని ఆస్తి అడుగుతావా? నాన్న పరువు తీసిందే కాకుండా నాన్నకి ఇంతలా ఇంతలా బాధ పెడతావా? ఎందుకు బావా, ఎందుకు ఇంకా నిజాన్ని దాచిపెడుతున్నావు అని అడుగుతుంది ఏడుస్తూ రామలక్ష్మి. చూడు రామా, మేము ఎలాంటి పరిస్థితుల్లో ఇదంతా చేయాల్సి వచ్చింది అనేది నీకు తర్వాత చెప్తాను. కానీ ఒక్కటి మాత్రం నిజం రామా, నువ్వు శౌర్య సార్ని అపార్థం చేసుకున్నావు. అసలు శౌర్య సార్ అలా ఉన్నారు కాబట్టే మేము నీతో ఈ నిజాన్ని చెప్పాల్సి వస్తుంది అని అంటుందనమాట. ఇంకా రామలక్ష్మితో ఆద్య, ఏంటాద్య ఏం చెప్తారు? అస్మిత అబద్ధం ఆడుతుంది అంటారు, శౌర్యకి నువ్వంటే ప్రాణం అంటారు, అంతే కదా అంతే కదా. కానీ నేను నమ్మను, ఎందుకంటే ఆ అస్మిత నాకు చాలా సాక్ష్యాలు చూపించింది. వారిద్దరూ లైవ్లో నా కళ్ళ ముందే దొరికిపోయారు. అలాంటప్పుడు నేను ఎలా నమ్ముతాను అని అంటుంది రామలక్ష్మి. సరే రామా, నీకు ప్రూఫ్ కావాలి, ప్రూఫ్ కావాలి అంతే కదా, ప్రూఫ్ ఉంటే నమ్ముతావు కదా. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఖచ్చితంగా ప్రూఫ్ వస్తుంది, చెప్తా చెప్తా అని ఇంకా శ్రీను ఆద్య ఇద్దరూ ఒక ప్లాన్ వేస్తారు. ఇది ఇలా ఉండగా అస్మిత చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇంకా అలా అస్మిత దగ్గరికి వస్తుందన్నమాట ఆద్య. ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది. ఏమీ లేదు, నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను అని అంటారు. ఏంటి అని అడుగుతాడనమాట అస్మిత. నేను శ్రీను పెళ్లి చేసుకున్నట్టు నీకు తెలుసు కదా, శౌర్య సార్ నేను ఉన్న వీడియో కూడా, శౌర్య సార్ రికార్డ్ చేసిన వీడియో కూడా నువ్వు తీసేశావు. కానీ నీకు ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను, నువ్వు ఆ వీడియోని తీసేస్తే నేను అది తీసుకురాలేననుకుంటున్నావా అని అడుగుతుంది ఆద్య. ఒక్కసారిగా అస్మిత ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి నువ్వు తీసుకొచ్చేది? చూడు, నువ్వు నాతో ఇదంతా ఎందుకు చేపిస్తున్నావో నాకు తెలుసు. ఆ వీడియో చూపించి నేనేంటో ఆ రామలక్ష్మికి నిరూపించేసి, రామలక్ష్మి శౌర్య పెళ్లి చేసేసి నేను పాత సినిమాలో హీరోయిన్ల గాల్లో నడుచుకుంటూ వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది అస్మిత. నేను ఎన్నో తప్పులు చేశా, నిజమే. నేను శౌర్యకి డ్రగ్ ఇచ్చి అలా నా కోసం చెప్పేలా చేశా. శౌర్యం దక్కించుకోవడం కోసం, ఆ రామలక్ష్మిపై పగ తీర్చుకోవడం కోసం చాలా చేశా. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను శౌర్యని ప్రేమిస్తున్నాను. ఆయన నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఆయన రామలక్ష్మి జపం చేస్తున్నా నేను శౌర్యనే పెళ్లి చేసుకుంటాను. శౌర్యని పెళ్లి చేసుకోవడం కోసం నేను ఏదైనా చేస్తాను, ఏదైనా చేస్తాను అని అంటుంది అస్మిత. అదంతా వింటున్న రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా కావాలనే ఆద్య అయితే వీడియో కాల్ ముందే రెడీగా పెట్టుకొని అలా ఇంకా రామలక్ష్మి అస్మిత దగ్గరికి వెళ్ళడం, ఇదంతా శ్రీను ఫోన్ నుండి వీడియో కాల్లో రామలక్ష్మి చూడడం, ఇదంతా ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా రామలక్ష్మి వెంటనే ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ బావా అంటే అని అంటుంది. అవును రామలక్ష్మి, శౌర్య చాలా మంచి వ్యక్తి. మీ ఇద్దరి మధ్యలో ఈ రాక్షసే అపార్థాలని సృష్టించింది. కానీ ఒకటి మాత్రం నిజం, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ నేను ఎలా అయితే రామలక్ష్మిని ఆద్యని ప్రేమిస్తున్నానో అలానే శౌర్య కూడా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంత చెప్పినా, నువ్వు ఎంత దూరం పెట్టినా ఆయన నిన్ను అర్థం చేసుకుంటారు అని చెప్తాడు శ్రీను. ఇంకా వెంటనే పాపం స్కూటీపై శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుందనమాట రామలక్ష్మి. ఇంకా శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరి అలా శౌర్య దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. అప్పుడే ఇంకా రామలక్ష్మి అలా బెడ్ బయట దూరంగా ఉంటే ఇంకా శౌర్య రామలక్ష్మి ఫోటోని చూస్తూ, రామ, నా మనసులో ఉన్న ప్రేమను నీకు ఎలా చెప్పాలి, ఎలా అర్థమయ్యేలా చెప్పాలి రామ, ఎలా చెప్పాలి అని ఏడుస్తూ ఉంటారు. సార్ అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చి రామలక్ష్మి పాపం శౌర్యని హక్ చేసుకుంటుంది. రామ అని అంటారు శౌర్య. మీ విషయం, మీ విలువ, మీ ప్రేమేంటో నాకు అర్థమైంది సార్, నాకు అర్థమైంది సార్, నన్ను క్షమించండి సార్, మిమ్మల్ని ఎంతో అపార్థం చేసుకున్నాను, మీరు ఎంత మంచి మనసు నాకు ఇప్పుడే అర్థమైంది సార్. ఆ అస్మిత కావాలనేదంతా చేసిందని అర్థం చేసుకోలేకపోయాను సార్, మిమ్మల్ని అనుమానించాను సార్ అని పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అలా పాపం తనైతే ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే శౌర్య, రామ, ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు అదే చాలు, చాలా సంతోషంగా ఉంది రామ. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు నన్ను ఎలా అనుకున్నా నేను మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను రామా అని ఇంకా రామలక్ష్మిని హక్ చేసుకుంటారు శౌర్య. అలా ఇంకా వాళ్ళిద్దరిని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఇంకా ఆద్యకు ఫోన్ చేసి, ఆద్య ప్లాన్ సక్సెస్ ఆద్య అని నవ్వుతూ చెప్తాడు. ఓకే శ్రీను, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఇంకా బయటికి వచ్చేస్తుంది ఆద్య. అప్పుడే ఇంకా దొంగతనంగా ప్రభాస్ అయితే ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఆద్య అలా ప్రభాస్ని గమనిస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను కూడా అలా ఆద్యని పికప్ చేసుకోవడానికి వస్తే ప్రభాస్ పారిపోతూ ఉంటాడు. ఏంటి ఆ రోజు వీడు తప్పించుకున్నాడా అని చెప్పి ఇంకా వెంటనే ప్రభాస్ దగ్గరికి వెళ్తాడనమాట శ్రీను. ఏరా నువ్వు కూడా వాళ్ళతో చేతులు కలిపి నా ఆద్యని ఆ అమెరికా పప్పుగాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నావరా, చెయ్యాలనుకున్నావా అని చెప్పి టపా టపా కొడుతూ ఉంటాడు శ్రీను. అయ్యో వాళ్ళు డబ్బిస్తానంటే ఆశపడ్డాను అంతే శ్రీను, నీపై నాకేం పగుంటుందిరా, మనం ఒకే ఊరు వాళ్ళం కదా అని అంటాడు ప్రభాస్. ఇంకా శ్రీను ప్రభాస్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అలా రే డబ్బులంటే గుర్తొచ్చింది, ఆ రోజు ఫోన్లో వీడియో అని ఇంకా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ అయితే నోరు జారేస్తాడు. ఏ వీడియోరా, ఏ వీడియో అని అడుగుతాడు శ్రీను. ఏం లేదు, వీడు పిచ్చోడు పిచ్చోడు, వీడు అలాగే మాట్లాడతాడు, రే పదరా వెళ్దామని చెప్పి ఇంక ప్రభాస్ అలా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట. అయినా సరే ఒప్పుకోకుండా ఇంకా ప్రభాస్ని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగి ఫోన్ లాక్కుంటాడు శ్రీను.
శ్రీను శ్రీను అని అంటాడు. ఏంట్రా ఏంటి ఫోన్ తీసుకోగానే వణికిపోతున్నావు అంటే ఖచ్చితంగా ఏదో ఇందులో ఉందిరా ఆద్య అని అంటాడు. ఇంకా ఆద్య అలా వీడియోస్ చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట ఆద్య. ఎందుకంటే అందులో క్లియర్గా వాళ్ళ నాన్నని చంపాలనుకుంది, కిషోర్ని నదిలోకి తోసేసింది ఈ ఆదిత్య అండ్ శేషు అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలా ఆద్య. ఏమైంది ఆద్య అని అడుగుతారు. ఇంకా వీడియో చూడగానే చెప్పాను ఆద్య, నేను ఇది చెంత చేయలేదని చెప్పానా, ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అని అంటారు. ఇంకా ప్రభాస్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీను అయితే అలా ఆద్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. శ్రీను అని చెప్పి ఆద్య శ్రీనుని హక్ చేసుకుంటుంది. శ్రీను, నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను శ్రీను, నువ్వు మంచివాడివని తెలిసి కూడా మా నాన్న విషయంలో నిన్ను నేను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది శ్రీను, నువ్వు ఎంత మంచివాడివో అర్థమైంది అని చెప్పి అలా ఇంకా పాపం శ్రీనుని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటుంది ఆద్య. హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.